BTV Kurnool news స్వాగతం. అంగన్వాడీ కార్మికుల సమస్యల పరిష్కారం కొరకు అంగన్వాడీ కార్మికులు చేపట్టిన సమ్మె గూడూరులో 18 రోజుకు చేరుకుంది. సమ్మె సందర్భంగా సిఐటియు ఆధ్వర్యంలో అంగన్వాడీ కార్మికులు గూడూరు పట్టణంలో భిక్షాటన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా అంగన్వాడీ వర్కర్స్ హెల్పర్స్ యూనియన్ నాయకురాలు ఇందుమతి, సుహాసిని, రాజేశ్వరి, లక్ష్మి, అనంతమ్మ, మహేశ్వరి, సిఐటియు డివిజన్ కార్యదర్శి జె మోహన్లు మాట్లాడుతూ, 18 రోజులుగా అంగన్వాడీ మహిళలు రోడ్లపై కూర్చుని సమ్మె చేస్తుంటే రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి కంటికి కనపడడం లేదని, ఆయన మాత్రం ఆడుదాం ఆంధ్ర అనే ఆడుతూ అంగన్వాడీల జీవితాలతో ఆటలాడుకుంటున్నాడని, ఇప్పటిదాకా అంగన్వాడీల గురించి ముఖ్యమంత్రి మాట్లాడిన దాఖలాలు లేవని, మా ప్రభుత్వం మహిళల పక్షపాతి, మహిళల కోసం అనేక సంక్షేమ పథకాలు పెట్టామని గొప్పలు చెప్పుకుంటున్న రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీ మహిళలు 18 సమ్మె చేస్తుంటే పట్టించుకోకపోవడంతో ఒక పక్క జీతం రాక మరోపక్క ఆకలి మంటతో ఈరోజు అంగన్వాడీలకు భిక్షమే తుకునే పరిస్థితిని ముఖ్యమంత్రి తీసుకొచ్చాడు అని, ఇప్పటికైనా అంగన్వాడీల సమస్యలను వెంటనే పరిష్కరించాలని, లేని పక్షంలో రానున్న ఎన్నికల్లో రాష్ట్ర ప్రభుత్వానికి అంగన్వాడీ కార్మికులు తగిన బుద్ధి చెబుతారని ఆయన అన్నారు. కార్యక్రమంలో అంగన్వాడీ నాయకురాలు రామాంజనమ్మ, మద్దమ్మ, అన్నామణి, కళావతి, ఇంతియాజ్ బి, వరలక్ష్మి తదితరులు పాల్గొన్నారు. అభివందనములతో జె మోహన్, సిఐటియు డివిజన్ కార్యదర్శి, గూడూరు.
సీఎం, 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 మాట ఇచ్చి తప్పిన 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 సీఎం. చూడడానికి వచ్చాము ఆకలితో. మాట ఇచ్చి తప్పిన సీఎం, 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 సీఎం. గుర్తించాలి అంగన్వాడీలను ప్రభుత్వ ఉద్యోగులుగా. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ అమలు చేయాలి. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ. 18 రోజులుగా సమ్మె చేస్తున్నా ఎటువంటి పరిష్కారం రాలేదు మాకు. అందుకోసం అడుక్కోవడానికి వచ్చాం సార్. ఆకలితో వచ్చేసాం, ఎటువంటి పరిష్కారం రాలేదు. వేల రూపాయలు మాట ఇచ్చిన తప్పిన సీఎం, మాట ఇచ్చి తప్పిన సీఎం, మాట ఇచ్చి తప్పిన సీఎం. మేము కూడా బయలుదేరాము ఈ రోజు. మేము భిక్షాటన కోసం వచ్చాము. రండి సార్, వేయండి. అందుకే ఒకసారి బయటికి కూడా వస్తలేరు మేడం.
Thank you madam. Supreme court తీర్పు ప్రకారం గ్రాట్యుటీ అమలు చేయాలి. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ అమలు చేయాలి. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గౌరవ వేతనం మాకొద్దు.
ఏ డాక్యుమెంట్ మన దగ్గర చేసినారని చెప్పడానికి వస్తుంది.
ఈరోజు అంగన్వాడీలో ఆకలి బాధలు తట్టుకోలేక అంగన్వాడీ కార్మికులే కాదు, ప్రభుత్వం ఆకలి బాధలు చూసి తెలుసుకొని వారికి సహకరించాలి. ఈరోజు భిక్షాటన కార్యక్రమం పెట్టాం కాబట్టి మీరందరూ సహకరించాలని, వారందరికీ అంగన్వాడీలకు సహకరించాలని కోరుతున్నాం.
26,000 రూపాయలు కనీస వేతనం, 26,000 రూపాయలు కనీస వేతనం, 26,000 రూపాయలు. ప్రభుత్వ ఉద్యోగుల వెంటనే, ప్రభుత్వ ఉద్యోగుల వెంటనే, ప్రభుత్వ ఉద్యోగుల వెంటనే.
పరిస్థితి వచ్చింది సార్. ఎటువంటి పరిష్కారం కూడా రాలేదు. 18 రోజులుగా సమ్మె చేస్తున్నా. ఆకలి బాధతో ఈరోజు భిక్షాటనకు బయలుదేరాము. మీరు సహకరించండి సార్. ఈ ప్రభుత్వంలో కార్మికులకే కాకుండా అడుగుతున్న పరిస్థితి ఉద్యోగులకు కూడా వచ్చేసింది. అందుకోసమే మీరు సహకరించండి అని కోరుతున్నాం సార్. భిక్షాటన వేయండి సార్.
ఆకలితో ఉన్నాం సార్, మీరైనా వేసి ఆకలి తీర్చండి సార్.
అంగన్వాడీలో ప్రభుత్వ ఉద్యోగుల వెంటనే, అంగన్వాడీలో ప్రభుత్వ ఉద్యోగుల వెంటనే.
ఉంది అన్న.
భగభగమండే సూర్యుని చూడు, భగభగమండే సూర్యుని చూడు. యాప్లను కనీస ఉద్యోగుల వెంటనే. మా సమస్య పరిష్కారమైంది.
18 రోజులైనా దయదలచలేదు. మీరైనా మా ఆకలి తీర్చండి అక్క. అందుకోసమే భిక్షాటనకు బయలుదేరాం. భిక్షం వేయండి అన్న. గుర్తించాలి అంగన్వాడీలను ప్రభుత్వ ఉద్యోగులుగా. గుర్తించాలి అంగన్వాడీలను ప్రభుత్వ ఉద్యోగులుగా. గుర్తించాలి అంగన్వాడీలను ప్రభుత్వ ఉద్యోగులుగా. గుర్తించాలి. వేల రూపాయలు. 18 రోజులుగా సమ్మె చేస్తున్నామవ్వా. ఆకలి బాధతో భిక్షాటనకు వచ్చాము. భిక్షాటనకు బయలుదేరాము. భిక్షం వేయండి. గుర్తించాలి అంగన్వాడీలు. అమలు చేయాలి సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం రద్దు చేయాలి అన్ని రకాల యాప్లను.
ఇవ్వాలి తెలంగాణ కన్నా అదనంగా వేతనం ఇవ్వాలి. తెలంగాణ కన్నా అదనంగా వేతనం ఇవ్వాలి. తెలంగాణ
పరిష్కరించేంత వరకు పోరాడతాం, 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 అంగన్వాడీల సమస్యలు పరిష్కరించేంత వరకు పోరాడతాం, పోరాడతాం, అంగన్వాడీల సమస్యలు పరిష్కరించేంత
అక్క, మీ సెల్లు తీయండి అక్క.
మేడం, మేమేం ఏం అడుగుతలేం మేడం, ఆకలి అవుతుంది, అన్నం పెట్టమని అడుగుతున్నాము, భిక్ష అడుగుతున్నాం మేడం.
కార్మికులే కాదు, ఉద్యోగులు కూడా
ఇన్ని రోజులుగా చేస్తున్నాం, మా అమ్మాయి కనికరం ఏంటి
మీకు తోచినంత వేయండి మేడం.
సాలరీ సరిగా వేయడం లేదు ప్రభుత్వము.
సీఎం గారు? కొంచెం జాలి చూపండి సార్.
అందుకే ఈ ప్రభుత్వానికి నిరసన తెలపడానికి భిక్షాటన కార్యక్రమం సహకరించండి.
ఎంతమంది ఆడపడుచులు, మీ అమ్మ, మీ అక్క చెల్లెలు మేము కూడా.
మీకు తోచినంత వేయండి మేడం.
భిక్ష వేయండి సార్.
లేదు సార్.
అట్లే సార్,
ఆకలి వస్తే కూడా అన్నం పెట్టాలి సార్.
సహకరించండి సార్.
ఆకలి అడుగుతున్నాం సార్, అంతే మేము.
అన్నం ఉందిలే మన.
మా ఊరు వెళ్ళాలి సార్. మా పిల్లలు ఎట్లా సార్ ఇంటి దగ్గర మా పిల్లలు ఉన్నారు సార్.
సార్, ఒక 5 రూపీస్, 10 రూపీస్ ఇవ్వండి, అంతే. ఎక్కువ లేదు, లేదు.
మామూలు ప్రైవేట్ సెంటర్లో అయితే నెల నెల బాడీ కట్టాలా?
చేయబట్టే సార్, పట్టుకోండి సార్, ఊరికెట్లా.
ఏదో సహకరించారు సార్
Thank you sir.
వీళ్ళకి వచ్చే.
Thank you very much.